నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు వినాయక చవితి ఉత్సవాలు ఉన్నందున చిన్నచింతకుంట చింతకుంట పిఎస్ లో వినాయక మండపాల కమిటీ మీటింగ్ గురువారం ఎస్ఐ రామ్లాల్ తహసీల్దార్ ఎల్లప్ప ఏర్పాటు చేశారు వారు మాట్లాడుతూ ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్లు తప్పనిసరి అని విద్యుత్ సరఫరాపై జాగ్రత్తలు తీసుకోవాలని వేరే వారికి ఇబ్బందికరంగా మండపాలను నిర్మించరాదని రాత్రి సమయాల్లో బాక్సులు ఏర్పాటు చేసుకోరాదని తెలియజేశారు ప్రతి ఒక్క గ్రామంలో పోలీస్ శాఖ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని వారు పలు సూచనలు చేశారు మా పోలీస్ శాఖ నుంచి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం ఖచ్చితంగా మీరు ఎట్లా అయితే దాన్ని ముందు తీసుకుపోతారో మీకు మేము మీ ఉండి మేము మిమ్మల్ని ఉత్తేజపరు చవితి జరుపుకోవడానికి నాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇక్కడ విలేజ్ వైజ్ ఏ ప్లేస్లో వచ్చి అక్కడ మాత్రం కరెంటు సిచ్యువేషన్ ఉంటుంది అక్కడ ప్రమాదం వచ్చింది అంత దానివల్ల పూజలు కూడా చేసే వస్తుంటారు పూజ చేస్తుంటారు కొన్ని రోజులు ఏదైతే ఉంటుందో డే బై డే

డీజేలకు రేపు వ్రాకపూర్వకంగా ఎక్కడ ఉండదు కొన్ని సందర్భాలలో అది వర్తిస్తుంది ఒకవేళ అది కావాలి అనుకుంటే ఏడు రోజుల ముందు నాకు దరఖాస్తు పెట్టుకుంటే నేను సిఐ గారికి డిఎస్పి గారికి పర్మిషన్ ఫార్వర్డ్ మేమిద్దరం సాటిస్ఫై అవుతాం అంటేనే మనకు డిఎస్పి గారు పర్మిషన్ ఇస్తారు అంతకు మించి అప్పుడప్పుడే పెట్టుకున్నాక ప్రొసీషన్ రోజు తీసుకుపోయేటప్పుడు ఆ డీజేల సందర్భము మేసేజ్ చెప్తున్నాను మద్యం సేవించి మద్యం సేవించి జరిగే తప్పిదాలు చాలా ఎక్కువ కాబట్టి దయచేసి యువకులకు నేను చెప్తున్నది ఏంటంటే ఊర్లో ఉన్న పెద్దలు కానీ నాయకులు కానీ కులం సంఘాల వ్యక్తులు కానీ అందరూ చెప్పినట్టు వినాలా అతిగా హుషారు చేయొద్దు మద్యం సేవించి మద్యం సేవించి దారి తీయొద్దు ఒక కులం వాళ్ళు ఇంకో కులం కూడా ముందుకు పోవాలా దాని తర్వాతనే మేము వరుసకు పోతాం అనేది తీసుకురావచ్చు చాలా మే చాలా తక్కువ మంది వచ్చారు కాబట్టి దయచేసి మీ వాట్సాప్ కరెంటు షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆ మండపాలు కాలి యొక్క కాలవచ్చు మనకు సర్క్యూట్ ఇవ్వచ్చు అది నష్టం వాటిలే ప్రమాదం ఉంది కాబట్టి దయచేసి మీరు అందరూ ఇది విధిగా ఇన్నింటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కరెంటు యొక్క సప్లై తీసుకోవడం చాలా ఉత్తమమైనగా ఫస్ట్ విధిగా మీరు గుర్తించాలి మూడవది నాలుగవది ఏంటంటే ఎన్ని రోజులు మీరు పెట్టుకుంటున్నారు ఆ ప్లాన్ ఒకటి ఉండాలా మీ దగ్గర ఐదు రోజులు తీస్తారా ఏడో రోజు తీస్తారా తొమ్మిదో రోజు తీస్తారా పదకొండో రోజు తీస్తారా అనేది మీలో ఫస్ట్ ఒక ప్లాన్ ఉండాలా ఈ రోజు ఎవరు ఎవరుండాలా విక్రమ్ దగ్గర ఎవరు ఉండాలా నెక్స్ట్ రోజు ఎవరు ఉండాలా థర్డ్ రోజు ఎవరు ఉండాలా నైట్ ఎవరు పడుకోవాలా ఆల్టర్నేటివ్ రేపు నువ్వు డే చేసినావు కదా నేను నైట్ చేయాలా అని చెప్పేసి మీరు ఒక ప్లాన్ తో ఒక టేబుల్ వేసుకోండి ఎన్ని రోజులు అనేది ఎవరెవరు ఉండాలన్న చేసుకుంటే మీరు ఎదుటి ఆ రోజు ఎక్కడన్నా బయట ఎమర్జెన్సీ పనులకు వెళ్ళాల్సి ఉందంటే మీతో ఉంటారనమాట ఒక టేబుల్ వేసుకోండి డేలో ఎవరు ఉండాలా ఏ డేట్ నాడు ఎక్కడ పోవాలా ఎక్కడ నైట్లో ఎవరు ఉండాలన్న ఒక టేబుల్ వేసుకుంటే ఈ అంత మేనేజ్మెంట్ చేసుకోవాలన్నమాట ఉన్నోళ్ళు ఇద్దరు ఆ కరెంట్ ఏంది లడ్డు దగ్గర ఏంది ఉండి పైసలు ఏంది ఈ రోజు సాయంత్రం ఎవరు ఇంట్రెస్ట్ చూపుకోవాలా ఆ రోజు ఆ ఆర్గనైజర్లో ఇద్దరు సభ్యులు ఉంటే ఆ రోజు ఆ రోజు ఏం పూజ చేసుకోవాలా ఎన్ని గంటల ఎవరుఐపీలో ఇన్వైట్ చేయాలా కరెంట్ సర్క్యూట్ కాకుండా ఏం చేయాలా దీపం నునే ఎట్లా పెట్టుకోవాలా దేవుడి దగ్గర ఏమన్నా దండలు ఏమన్నా అంటే ఆ రోజు ఉన్న ఇన్ఛార్జీలు ఇరవై నాలుగు గంటలు పెట్టుకుంటారా ఫార్టీ ఎయిట్ అవర్స్ పెట్టుకుంటారా అనేది వాళ్ళు జాగ్రత్తలతో పాటు ఆ రోజుకి ఇన్ఛార్జీలు వాళ్ళు ఉంటారు నెక్స్ట్ డే మళ్ళీ ఇంకోటి వస్తారా కూడా అదే బాధ్యత ఉంటే